వందనాలండి శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామమున వందనాలు. మరొకసారి దేవుడు మనకిచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం వాక్యం ధ్యానించుకుంటుండగా దేవుడు మన సహాయం మనకు కావాలి కాబట్టి, పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలి కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా, మరొకసారి మీరు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రము తండ్రి. ఈరోజు వాక్యం ధ్యానిస్తుండగా నన్ను బూరగా మాత్రమే వాడుకొని మీ స్వరం మాకు వినిపించి మేము అర్థం చేసుకునే దానికి శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి ఈరోజు తిమోతికి పౌలు రాసిన పత్రికలోని ఒక అంశము మనం ధ్యానించుకుందాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనాలు నేను చదువుతున్నాను. ఈ తిమోతి పత్రికలు కానీ తీతు పత్రిక కానీ కాపరి పత్రికలు అని పిలుస్తారు. ఎందుకంటే పౌలు తన ఆత్మీయ కుమారుడైన పౌలు తిమోతిని తర్వాత తీతును మంచి పాస్టర్స్గా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి అన్నీ నేర్పిస్తాడు సంఘం గురించి. సంఘంలో ఉన్న పాటించాల్సిన విధానాలు, పాస్టర్లకు ఉండాల్సిన లక్షణాలు ఇవన్నీ కూడా ఈ పత్రికల్లో రాయబడి ఉన్నాయి. ఇక్కడ రెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి చదువుతున్నాను. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగపడును. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును. అంటే సంఘంలో కొన్ని ఘనహీనతకు కూడా, అంటే దేవుని మహిమార్థం జీవించిన వాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళు తమను తాము పరిశుద్ధపరచుకొని యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రలుగా తయారవ్వాలి అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుని అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని రోమాపత్రికలో పౌలు క్లియర్గా రాశాడు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేశాం. మరి అలాంటప్పుడు మనల్ని ఘనత కోసం వాడుకోవాలి అంటే మనము శరీర సంబంధులుగా ఉండకుండా ఆత్మ సంబంధులుగా మారాలి, ఆత్మీయంగా ఎదగాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఆత్మ సంబంధులు కాకపోతే మనము ఘనత కోసం వాడబడం, దేవుని మహిమార్థం వాడబడం, వెండి బంగారు పాత్రలుగా మనం ఉండలేం. కాబట్టి మనం ఎప్పటికప్పుడు మనల్ని మనం పరీక్షించుకుంటూ పరిశుద్ధపరచుకుంటూ దేవునికి ఇష్టలుగా ఉండడానికి మనం ప్రయత్నం చేయాలి. అదే దేవుడి చిత్తం. ఒక గొప్ప ఇంటిలో అంటే సంఘం. సంఘము గొప్ప ఇల్లు అని ఎందుకు అంటున్నాడంటే అది దేవుడి ఇల్లు.
దేవుడు సంఘం అంటే మీకు తెలుసు కదా, ఎక్కడైతే విశ్వాసులు కూడుకుంటారో అదే సంఘం. బిల్డింగ్స్ ఉండాల్సిన అవసరం లేదు. ఆది సంఘంలో కేవలం ఒక పది మంది పది మంది కూడా కాదు, నలుగురు ఐదుగురు కూడినా కూడా దేవుని నామంలో ప్రార్థన చేయుట, యేసుప్రభు నామంలో ప్రార్థన చేయుట, అపోస్తుల బోధలు వినుట, దాని ప్రకారం ఆచరించుట, తర్వాత కమ్యూనియన్ బలారాధనలో పాల్గొనుట, రొట్టె విరుచుట అని నిరంతరం జరుగుతూ ఉండేది. అదే సంఘం అంటే. మరి ఆ సంఘంలో రెండు రకాల మనుషులు ఉంటారు అని ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు. కొన్నేమో బంగారు ఉంటాయి, వెండి ఉంటాయి, కొన్ని చెక్కవి మట్టి ఉంటాయి. మొదటి ఏమో ఘనతకు, తర్వాతవి ఘనహీనతకు వాడబడతాయి. అంటే ఇక్కడ రెండు రకాల మనుషుల్ని చూపిస్తున్నాడు చూడండి, విశ్వాసులు, అవిశ్వాసులు, ఆత్మ సంబంధులు, శరీర సంబంధులు. వీరందరూ సంఘంలో ఉండేవాళ్ళే. శరీర సంబంధులు ఆత్మ సంబంధులకు తేడా ఏంటంటే అందరూ రక్షణ పొందారు, కానీ శరీర సంబంధులుగానే ఉండిపోతున్నారు, ఆత్మ సంబంధులుగా ఎదగట్లేదు. అందుకనే ఈ డిఫరెన్స్. అయితే ఘనహీనతకు వాడబడేవి కూడా ఆత్మ సంబంధులుగా మారితే దేవుని మహిమార్థం వాడబడచ్చు అని ఇక్కడ పౌలు చెప్తూ ఉన్నాడు. అవిశ్వాసులతో కలవక తన్ను తాను పరిశుద్ధపరచుకుంటే దేవుడు వాడుకుంటాడు అని పౌలు మరీ మరీ చెప్తున్నాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరు పద్నాలుగులో పౌలు ఏమంటున్నాడు? మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు అంటున్నాడు. అలాంటి వారితో దూరంగా ఉంటే బాగుంటుంది అని చెప్తూ ఉన్నాడు. దుష్టునితో దుర్ దుర్నీతితో, నీతికి దుర్నీతికి ఏం సాంగత్యము, అవిశ్వాసులతో జోడుగా ఉండకండి. ఎందుకని ఎందుకు చెప్తున్నాడంటే మనము కీర్తన ఒకటి ఒకటిలో గుర్తు చేసుకోవాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలవక, అపహాసకులు కూర్చుండ కూర్చుండ చోట కూర్చుండక, దివారాత్రములు దేవుని వాక్యం ధ్యానించేవాడు ధన్యుడు అని కీర్తనకారుడు రాస్తున్నాడు. ఎందుకలా చెప్తున్నాడు అంటే మనము అవినీతి పరులతో, దుర్నీతి పరులతో, చెడ్డ వాళ్ళతో సహవాసం చేస్తూ ఉంటే వాళ్ళ అలవాట్లే మనకు వస్తాయి. మనం అనుకోవచ్చు, మనం దేవుని బిడ్డలం కదా, మనము కొన్ని రోజులు వాళ్ళతో సహవాసం చేస్తే వాళ్ళని మార్చగలమేమో అని. కొన్నిసార్లు వాళ్ళ మార్గంలోకి పోయేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి మనం. మనం ఎప్పటికప్పుడు మనల్ని పరీక్షించుకుంటూ ఒక పర్టికులర్ పర్సన్ని దేవుని దగ్గరికి నడిపించాలి అంటే వాళ్ళకు దేవుని గురించి చెప్పేటప్పుడు మనము మాదిరిగా నిలవాలి. మనం కూడా వాళ్ళతో కలిసిపోతే ఏం ప్రయోజనం? మనము క్రైస్తవులు అన అనుకోవాలంటే ఇహలోకంలో ఉంటూ ఇహలోక మాలిన్యం అంటుకోకుండా మనల్ని మనం జాగ్రత్త పరచుకోవాలి. అదే బైబిల్ చెప్తుంది. మరి అలాంటప్పుడు దుర్జనులతో, దుర్నీతిపరులతో, చెడ్డవాళ్లతో ఎప్పుడు కలిసి ఉంటే వాళ్ళ అలవాట్లే వచ్చేదానికి అవకాశం ఉంది. అందుకని మనం జాగ్రత్తగా ఉండాలి అని పౌలు పదే పదే చెప్తూ ఉన్నాడు.
యేసుప్రభు కూడా చెప్పాడు. మరి అలాంటప్పుడు మనము ఎప్పటికప్పుడు బంగారు వెండి ఆభరణాలుగా, బంగారు వెండి ఘటాలుగా మనం తయారవ్వాలి. ఆత్మ సంబంధులుగా మారాలి. రోజు రోజు మనల్ని మనం పరీక్షించుకుంటూ దేవుని సారూప్యంలోనికి వచ్చినప్పుడు, క్రీస్తు సారూప్యంలోకి రావడం అంటే ఏంటి? మనలో ఉన్న చెడంతా విసర్జించుకుంటూ రావాలి. ఇది ఒక్కరోజు జరిగే పని కాదు. రోజు రోజు మనల్ని మనం పరీక్షించుకుంటూ ముందుకు సాగాలి. మనలో అనేకమైన చెడు అలవాట్లు ఉంటాయి. ఒక్కసారిగా అన్నీ పోవు. చెడు ఆలోచనలు ఉంటాయి, అవన్నీ కూడా ఒకేసారి పోవు. కూర్చొని మనల్ని మనం పరీక్షించుకుంటూ ఉండాలి. దేవుడు అప్పుడే ఏమంటున్నాడు చెప్పండి చూడండి. ఇక్కడ పౌలు తిమోతితో మాట్లాడుతూ అలాంటి వారితో దూరంగా ఉంటే అతడు పరిశుద్ధపరచబడతాడు, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రగా ఉంటాడు, ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడతాడు, ఘనపరచబడతాడు. ఇవన్నీ జరుగుతాయి. మనం ఎప్పుడంటే మనము వేరే చెడ్డవారితో సహవాసం చేయకుండా నీతిమంతులతో ఉంటూ ఆత్మ సంబంధులుగా మారాలి అనుకుంటే ఇవన్నీ జరుగుతాయి. పరిశుద్ధపరచబడతాము, యజమానుడు వాడుకొనుటకు అర్హమైన పాత్రలుగా మారుతాం. అంటే దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి తన రాజ్య స్థాపన కోసం వాడుకోవాలని ఆశిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందండి అని మనము సువార్త ప్రకటించాలి. కాబట్టి మనం ముందు సిద్ధపడాలి. దేవుడు వాడుకునేదానికి మనల్ని వాడుకునేదానికి మనం సిద్ధపడాలి. మనకు అర్హత సంపాదించుకోవాలి. అది కేవలం మన చేతుల్లోనే ఉంది. మనం జాగ్రత్తగా ఉంటే అప్పుడు ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడతాడు. దేవుడు వాళ్ళని సత్కార్యాలు చేయడానికి వాడుకుంటాడు. సత్కార్యం అంటే ఏంటి? దేవుని మహిమపరిచే కార్యము, మంచి పని, ఎదుటివారికి ఉపయోగపడే పని. మనం సత్కార్యం చేసినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. సత్కార్యము చేసే వాళ్ళను తయారు చేయడానికే యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు అని వాక్యం చెప్తుంది. కాబట్టి మనము ఇలా చేసినప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. తనను ఘనపరిచే వాళ్ళను దేవుడు తప్పనిసరిగా ఘనపరుస్తాడు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. గొప్ప ఇంటిలో అంటే సంఘం గురించి పౌలు చెప్తున్నాడు. ఈ సంఘానికి క్రీస్తు పునాది కాబట్టి ఇది భద్రంగా ఉంది. దానిపై దేవుని సీల్ ఉంటుంది, ముద్ర ఉంటుంది. బైబిల్లో ముద్ర అంటే ఓనర్షిప్, సెక్యూరిటీ. ఎవరైనా తన తన సొంతమై చేసుకున్న తర్వాత సీల్ వేస్తే ఇది నాది, నా సొంతం, నేను జాగ్రత్త చేసుకుంటా అని చెప్పడమే కదా. మరి యేసు ప్రభు మీరు నా సొత్తు అన్నాడు. ఎందుకంటే ఆయన ప్రశస్తమైన రక్తంతో కొన్నాడు మనల్ని, విమోచించాడు, పాపపు కూపం నుంచి మనల్ని విమోచించాడు. అటువంటి గొప్ప దేవుడు మనకుండగా మనకేంటి భయం? ఆయన భద్రతలో మనమున్నాం, ఆయన కాపుదల కాపుదల్లో మనమున్నాం. ఆయన జాగ్రత్తగా మనల్ని ఒక సీల్ వే వేసి జాగ్రత్త చేసుకుంటున్నాడు.
మా ఇటువంటి సీల్ని భద్రపరిచిన సీల్ ముద్ర వేసిన దాన్ని ఎవరు కూడా ఓపెన్ చేయలేరు. ఆ రోమన్ కల్చర్లో, ఆ రో రోమా ప్రభుత్వ కల్చర్లో no one would dare break down the seal. ఎవరు కూడా ప్రయత్నం కూడా చేయరు, చేస్తే చంపేస్తారు. అటువంటి మాటలు మాట్లాడుతున్నాడు పౌలు. సంఖ్యాకాండం పదహారు ఐదు జ్ఞాపకం చేసుకుని ఉండొచ్చు. అక్కడ తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వారిని తన సన్నిధికి రానిచ్చును, ఆయన తాను ఏర్పరచుకున్న వారిని తన యొద్దకు చేర్చుకొనును అని చెప్పబడింది. ఇక్కడ సంఖ్యాకాండంలో మోషే ప్రజలతో చెప్తున్నాడు, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియచేసి వానిని తన సన్నిధికి రానిచ్చును, ఆయన తాను ఏర్పరచుకున్న వారిని తన యొద్దకు చేర్చుకొనును అని. ఇది దేవుని దేవుడు చేసే పని. ఎవరైతే స్పందించి తన దగ్గరకు వస్తారో వాళ్ళ వాళ్ళ పట్ల దేవుని స్పందన ఏంటి, తన దగ్గర రాణిస్తాడు. మనిషి నుంచి మనుషుల వైపు నుంచి ఉండాల్సిన స్పందన ఏంటి? ప్రభు నామం నొప్పుకొని ఒప్పుకొని ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవాలి తొలగిపోవాలి. అది రెండు తిమోతి రెండు పంతొమ్మిదిలో పౌలు చెప్తూ ఉన్నాడు. ఇది కూడా మళ్ళీ సంఖ్యాకాండము పదహారు ఇరవై ఆరు గుర్తు చేస్తూ చేస్తుంది. కోరహు మిగిలిన దాతాను అబీరాముల నివాసముల నుండి దూరంగా ఉండాలని చెప్తూ ఈ దుష్టుల గుడారముల యొద్ద నుండి తొలగిపోవుడి అని దేవుడు చెప్తాడు. చెప్పేదేమంటే దేవుడు ఏర్పరచుకున్న వారు భక్తిగల జీవితాలు జీవించాలి, దుష్టులతో సాంగత్యం చేయకూడదు, నీతిమంతులతోనే ఉండాలి. ఇది దేవుడి చిత్తం. ఎఫెసీ పత్రిక ఒకటి నాలుగులో పౌలు అంటున్నాడు, తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషమును అయి ఉండవలెను. నిర్దోషులు అయి ఉండాలి, పరిశుద్ధులు. ఆయన ఎదుట మనం పరిశుద్ధులుగా నిర్దోషులుగా ఉంటేనే ఆయన ఎదుట నిలబడగలం. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మనము అవినీతి పరులతో ఉంటే మనం కూడా అది ఆ జబ్బు సోకుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మనము దేవుని పనిలో వాడబడతాం. ఈ గొప్ప ఇంటికి మంచి పునాది ఉండుటే కాక అందులో పాత్రలు కూడా ఉన్నాయి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి అని చెప్పాను కదా, ఘనతవి, ఘనహీనమైనవి. ఇక్కడ రెండు రకాల క్రైస్తవులను పౌలు చూపిస్తున్నాడు. సరైన వాక్య ప్రకారం సత్య సువార్తను ప్రకటిస్తూ సరైన వాక్య ప్రకారం నడుచుకునేవారు, తాము నమ్మిన విధంగా ప్రవర్తించేవారు. రెండు రకాలు. వాక్య ప్రకారం నడుచుకునేవారు ఒకటి, తన ఇష్టానుసారంగా నడుచుకునేవారు ఒకరు. మొదటి వారేమో దేవునికి మహిమ తెస్తారు, రెండో రకం వారు దేవుని నామానికి అవమానం తెచ్చేవారిగా ఉంటారు. ఎవరి ఇంటిలోనైనా మంచి వస్తువులు ఉంటాయి, అదేవిధంగా దేవుడు మొదటి రకం వాళ్ళని కూడా తన ఘనతకు వాడుకుంటాడు. ఇప్పుడు మన ఇళ్ళల్లో గొప్ప గొప్ప అంటే వెండి బంగారుతో సామాన్లు కానీ, లేకపోతే కొంత కొందరు ఆర్నమెంట్స్ తీసుకొచ్చుకుంటారు, పెద్ద బొమ్మలు ఇంపోర్ట్ చేసుకొని కూడా మరీ తెచ్చుకునే వాళ్ళు పాతకాలంలో. మరి అవన్నీ కూడా వాళ్ళు షో ఆఫ్ చేసుకుంటారు. అదేవిధంగా మనం కూడా మంచి ప్రవర్తనతో ఉండి నీతిమంతులుగా ఉంటే మనల్ని దేవుడు షో ఆఫ్ చేసుకుంటాడు. చూడండి నా బిడ్డలు ఎంత ఘనంగా ఉన్నారు, మనల్ని ఘనపరుస్తాడు దేవుడు. అందుకనే మనం ఎప్పుడు కూడా దేవునికి ఇష్టలుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దేవుణ్ణి ఘనపరిచే వాళ్ళుగా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఘనపరుస్తామో ఆయన మనల్ని ఘనపరుస్తాడు. అది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి అడుగుతూనే ఉంటాం, ఏదో ఒకటి మనల్ని సంతోషపెడుతూనే ఉంటాడు దేవుడు. మరి మనం ఎప్పుడు ఆయన్ని సంతోషపెట్టాలని అనుకోవట్లేదే. మనము అనుకున్నప్పుడు మనం కూడా బంగారు వెండి ఘటాలుగా తయారవుతాం. అప్పుడు దేవుడు మనల్ని వాడుకుంటాడు. ఆత్మల సంపాదనకి వెళ్ళే వాళ్ళు బంగారు కానీ వెండి కానీ అటువంటి ఘటాలుగా ఉండాలి. అప్పుడే ఇతరు మన ఇతరులు మన వైపు చూస్తారు. మట్టి గిన్నెలు ఎవరు చూడరు, కానీ బంగారు వెండి గిన్నెలు అయితే అందరు చూస్తారు. కాబట్టి మనమందరం కూడా ఆ విధంగా ఉండాలని మనల్ని మనము దేవుడికి మహిమార్థం జీవిస్తే మనల్ని దేవుడు కనపరుస్తాడు. రెండు ఉదాహరణలు చూద్దాం బైబిల్ నుంచి. అంటే ఒకే ఇంటి వారిని చూపిస్తాను, ఒకే అధికారంలో ఉండే వాళ్ళను ఇద్దరిని చూపిస్తాను. ఒకే ఇంటి వారు అంటే ఒకే ఇంట్లోనే ఉంటూ ఒకే దేవుణ్ణి పూజిస్తూ ఒకే దేవుణ్ణి ఆరాధిస్తున్న వాళ్ళు, దేవునిలో ఎదుగుతూ ఉన్న వాళ్ళు కూడా different type types of people ఉంటారు. ప్రతి ఇప్పుడు చూడండి ఐదు వేలు ఉన్నాయి, ఐదు వేలు ఒకే సైజులో ఉండవు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. మరి అదేవిధంగా ప్రతి కుటుంబంలో కూడా చాలా చాలా రకాల మనుషులు ఉంటారు. ప్రతి కుటుంబంలో కూడా మంటివి ఉంటాయి, చెక్కవి ఉంటాయి, బంగారు ఉంటాయి, వెండివి ఉంటాయి. మరి బంగారు వెండి మాత్రమే దేవుడు వాడుకుంటాడని అనుకున్నాం కదా. మరి ఇక్కడ రెండు ఎగ్జాంపుల్స్ చూద్దాం. మొదటిది ఒకే ఇంటి వారిని గురించి చూద్దాం. ఇక్కడ ఇద్దరు స్త్రీలను చూద్దాం. శారా, లోతు భార్య. మీకు తెలుసు కదా, శారా అబ్రహాం భార్య, లోతు భార్య ఆమె పేరు లేదు కానీ ఉప్పు స్తంభంగా గావించబడుతుంది కదా. వాళ్ళిద్దరి గురించి మనకు తెలుసు. ఇప్పుడు మనం ఆలోచిస్తే అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు విధేయత చూపించి ఆయన తన వెంబడి తన తమ్ముడి కుమారుని కూడా తీసుకొచ్చాడు. శారాతో పాటు తన తమ్ముడి కుమారుడైన లోతు. లోతు చిన్నవాడు, వాళ్ళ తండ్రి చనిపోయినాడు, ఇంకా అనాథ కాబట్టి బాధ్యతగా తీసుకొని వచ్చాడు పెదనాన్న. ఈ అబ్రహాము లోతులు ఇద్దరు కూడా దేవుని మాట విని వచ్చారు. తర్వాత వాగ్దాన దేశం ఇస్తానని చెప్పి ప్రామిస్ చేశాడు దేవుడు. వాళ్ళు మాట వింటూ విధేయతతో ఉన్నారు. కానీ ఒక్కసారి దేవుడికి చెప్పకుండా కరువు వచ్చిందని ఐగుప్తు దేశానికి పోయినప్పుడు అప్పుడు అక్కడ సంపద అంతా చూసి టెంప్ట్ అయిపోయినాడు లోతు. అక్కడ చాలా సంపద సంపాదించుకున్నారు. అబీమెలెకు రాజు వాళ్ళకి ఇస్తాడు. అవి తీసుకొచ్చుకొని వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. మళ్ళీ వాళ్ళ కనానికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అక్కడ ఉన్నప్పుడు సంపద, వాళ్ళు సంపద అంటే ఆ కాలంలో పశువులే, పశువులు ఎక్కువైపోయి పశువుల కాపర్లు రెండు వైపుల వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో అబ్రహాం ఏమంటాడు, మనం ఇట్లా కొట్లాడుకుంటుంటే బాగుండదు, దేవుని బిడ్డలు ఎప్పుడు సమాధానంగా ఉండాలి, కాబట్టి నువ్వు ఒకవైపు నేను ఒకవైపు వెళ్తాను, నీకు ఇష్టమైన చోటికి నువ్వు వెళ్ళు, మిగతా చోటికి నేను వెళ్తాను అన్నాడు. అంటే లోతు ఒకవైపు చూశాడు. చూస్తే అక్కడంతా కూడా బాగా చాలా పచ్చగా కనపడింది. ఇదేంటి ఏదైనా వనంలాగా కనపడింది, ఐగుప్తు లో ఉన్నంత సంపద కనపడింది. అది సొదొమ గొమొర్రా. అక్కడికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. యాక్చువల్గా అబ్రహాం అప్పటికే ముసలోడయ్యాడు కాబట్టి అతనికి అవకాశం ఇచ్చిండాల్సింది లోతు, మంచి ప్లేస్లోకి వెళ్ళిపో అని. కానీ ఎడారి ప్రాంతము పెదనాన్నకు వదిలిపెట్టి తను సంపదల వైపు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు కంప్లీట్గా వాళ్ళ యాటిట్యూడ్స్ మారిపోయినాయి. వాళ్ళు దేవునికి దూరం అయిపోయారు. లోతు గురించి అక్కడ పద్దెనిమిది పంతొమ్మిది ఆదికాండం ఆ అధ్యాయాలు చదవండి, మీకు అర్థమవుతుంది. మొదటేమో సొదొమ బయట ఉన్నాడు, గవిని బయట. తర్వాత మెల్లగా ఊర్లోకి వచ్చాడు. తర్వాత ఊర్లో మధ్యలో ఊరి పెద్దలు కూర్చున్న చోటికి వచ్చాడు. అంటే ఏమైంది, ఆ ఊర్లో మంచి పేరు సంపాదించుకున్నాడు లోతు. తను అనుకున్నాడు తన మంచి ప్రవర్తనతో మిగతా వాళ్ళందరినీ మార్చొచ్చు అనుకున్నాడు. కానీ అన్ఫార్చునేట్లీ ఆయన భార్య బిడ్డలందరూ కూడా ఆ సొదొమ వాళ్ళ అలవాట్లలోకి వెళ్ళిపోయారు, చెడిపోయారు కంప్లీట్గా. వాళ్ళు మట్టి ఘటాలుగా తయారైపోయారు. వేరాజ్ అబ్రహాము భార్య శారా అబ్రహాంతో కూడా ఉండింది కాబట్టి ఆమెను గురించి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాసుల జాబితాలో కూడా చేర్చబడింది ఆమె. అంటే ఎంత చక్కగా ఆమెను గురించి రాశారంటే ప హెబ్రీ పత్రిక పదకొండులో పదకొండు పదకొండులో కనపడుతుంది. పదకొండు పదకొండు. విశ్వాసమును బట్టి శారాయు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనెను కనుక తాను వయస్సు గతించినదేనను గర్భం ధరించుటకు శక్తి పొందెను. అంటే ఈమె ఆమె విశ్వాసం గురించి చెప్పబడింది. ఎందుకంటే ఆమె నీతిమంతుడైన అబ్రహాముకు భార్యగా ఉంది. అబ్రహామును యజమానుడు అని పిలుస్తూ అతనికి విధేయత చూపిస్తా ఉంది కాబట్టి అబ్రహాము దేవుని యందు విశ్వాసం ఉంచెను. ఆ విశ్వాసము శారాకు కూడా అంటుకుంది.
ఆమె కూడా దగ్గ తొంభై ఏళ్ళ వరకు పిల్లలు పుట్టకపోయినా కూడా ఇంకా దేవుడు ఇస్తాడంటే నమ్మింది. నవ్వింది అనుకోండి, నమ్మింది. మరి అలాగా ఆమె విశ్వాసుల జాబితాలోకి చేరిపోయింది. అయితే లోతు భార్య డబ్బులు చాలా సంపాదించుకుంది. కానీ సొదొమ గొమొర్రాను దేవుడు వాళ్ళ అవినీతి అక్రమాలు భరించలేక నాశనం చేయాలనుకున్నప్పుడు దేవదూతలను పంపించాడు వాళ్ళని సేవ్ చేయడానికి. అయితే వాళ్ళు రావడానికి కూడా ఇష్టపడలా. భార్యను కుమార్తెలను తీసుకొని లోతు బయటకు వచ్చేటప్పుడు, అయ్యో నా సంపద అంతా పోయిందే, నా ఆస్తులన్నీ పోయినాయే అని చెప్పి వెనక్కి తిరిగి చూడొద్దు అని పదే పదే చెప్పినా కూడా వెనక్కి తిరిగి చూసి ఉప్పు స్తంభం అయిపోయింది. ఆ విధంగా ఆమె నాశనం తను తను నాశనం చేసుకుంది. దేవునికి విధేయత చూపిస్తే ఒకే కుటుంబం చూడండి, అబ్రహాం కుటుంబమే, తమ్ముడు భార్య, తమ్ముడి భార్య, లోతు భార్య శారా, ఇద్దరిలో ఎంత డిఫరెన్స్ కనపడుతుంది చూడండి. అంటే వాళ్ళు చేసే సహవాసాన్ని బట్టి, వాళ్ళు ఎవరితో కలిసి ఉంటున్నారో దాన్ని బట్టి. అబ్రహాము ఇంట్లో అయితే వాళ్ళ పనోళ్ళందరూ కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉన్నారు. ఎలియాజర్ను పంపించినప్పుడు కొడుకు ఇస్సాకుకు భార్యను తీసుకురమ్మన్నప్పుడు అతనితో పాటు అతని ఒంటెలు కూడా మొక్కెను అని రాయబడింది. మోకాళ్ళ మీద ప్రార్థన చేశారు, ఇస్సాకుకు మంచి భార్యనివ్వండి అని. మరి అలాంటి పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు. లోతేమో ఇహలోకపరమైన శరీర సంబంధిగా ఉండిపోయాడు. అందుకని వాళ్ళలో డిఫరెన్స్. ఇంకొక కుటుంబం చూస్తే, ఇంకొక విధానం, ఇద్దరు రాణులు, రాను ఇద్దరు గొప్ప స్థితిలో ఉన్నారు. వాళ్ళిద్దరిని గురించి కూడా మనం చూద్దాం. ఇక్కడ ఎస్తేర్ రాణి ఒకరు, యెజెబెల్ రాణి ఒకరు. ఎస్తేర్ రాణి గురించి అందరికీ తెలుసు, ఆమె పేరుతో ఒక గ్రంథమే ఉంది. ఎస్తేరు నాలుగు వందల డెబ్బై ఐదు క్రీస్తు పూర్వము పర్షియా రాణిగా యూదులను రక్షించింది. ఆమె గురించి అందరికీ తెలుసు కాబట్టి మీరు ఒకవేళ అనుమానం ఉంటే ఎస్తేరు గ్రంథం చదవండి. తర్వాత ఆమెమో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నింది. తన ప్రజలకు ఆపద వచ్చింది అని తెలిసినప్పుడు తనతో పాటు మొర్దెకైని, మిగతా యూదులందరినీ, తనతో పాటు తన దాసులను అందరినీ, దాసీలను అందరినీ కూడా ఉపవాస ప్రార్థనలో ఉంచింది. దేవుని యందు ఆధారపడి నేను చనిపోయినా పర్వాలేదు, నశించిన నశించిపోయినా పర్వాలేదు, నేను నా ప్రజలను రక్షించడానికే దేవుడు ఇక్కడ ఏర్పాటు చేశాడు అని మొర్దెకై చెప్పినప్పుడు అది నమ్మింది, ప్రార్థించింది. అంటే గొప్ప రాణి, ఆమె కూడా ఏం తక్కువది కాదు. అసలు అశ ఆమె భర్త ఎన్నో దేశాలకు రాజు అహష్వేరోషు. మరి అటువంటి ఆయన భార్యగా ఎంతో గొప్ప స్థానంలో ఉన్న ఆమె తను తను తగ్గించుకొని ఉపవాస ప్రార్థనలతో దేవుని సన్నిధికి వెళ్ళి తన ప్రజలందరినీ రక్షించుకోగలిగింది. అది ఆమె గొప్పతనం. ఆమె బంగారు పాత్ర అనుకోవచ్చు. అందుకనే ఆమెను ఘనంగా ఘనపరిచాడు దేవుడు. ఆమె పేరుతో ఒక గ్రంథమే ఉంది బైబిల్లో. తను చాలా పేదరికంలో ఒక అనాథగా అన్న మొర్దెకై పెంపకంలో పెరిగిన ఆ రాణి ఒక పెద్ద స్థాయికి వచ్చినప్పుడు దేవుణ్ణి మర్చిపోలేదండి. చాలామంది మనం చూస్తూ ఉంటాం, దేవుడు ఘనపరిచిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతూ ఉంటారు. కానీ ఎస్తేర్ రాణి ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావంతోనే ఉంది. అయితే రాజుల గ్రంథంలో మొదటి రాజులు పదహారు నుంచి ఇరవై రెండు వరకు అక్కడ ఆహాజు రాజు గురించి ఉంది. ఈ రాజు దేవుని బిడ్డ, యెహోవా దేవుణ్ణి సేవించేవాడు. కానీ అన్యురాలైన యెజెబెల్ రాణిని పెళ్లి చేసుకున్నాడు. ఆమె విగ్రహారాధనతో దేశమంతా నింపేసింది, ఇజ్రాయెల్ జనాంగం అంతా నాశనం చేసింది. అటువంటి సమయంలో ఆమె యాజకులను కూడా చంపించేసింది. ఆహాజు పేరుతో ఆహాజు రాజును చక్ ఆమె కంప్లీట్గా వశం చేసుకుంది. ఆమె ఎట్లా ఆడమంటే ఆడేవాడు ఆహాజు. అంత బలహీనంగా తయారు చేసింది భర్తను. చేసి ఆమె పనికిరాని ఘటంగా తయారైంది. అందరినీ చంపించేసిన తర్వాత హీనమైన మరణం పొందింది. మొదటి రాజులు చదవండి, ఆమె గురించి ఎంత భయంకరంగా రాయబడిందో. ఏర్పరచుకొనబడిన జనాంగం నుంచి వచ్చిన ఒక రాజు అవిధేయతతో అన్యురాల్ని పెళ్లి చేసుకున్నప్పుడు ఏం జరిగింది అనేది మనకు అర్థమవుతుంది. ఆమెతో పాటు ఆమె విగ్రహారాధన అంతా కూడా తీసుకొచ్చేసింది ఇజ్రాయెల్ జనాంగం మధ్యకు. వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయారు. మరి అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళిద్దరిని చూసాం, ఒకే స్థాయిలో ఉన్న స్త్రీలను ఇద్దరిని చూసాం. ఆ విధంగా మనం చూస్తూ పోతే బైబిల్లో చాలా రకాల మనుషులు కనపడతారు. కానీ ఇక్కడ పౌలు సంఘంలోని వల్ల, అదంతా పాత నిబంధన కాలం. కానీ ఇప్పుడు ఇప్పుడు మనం క్రీస్తు సంఘంలో ఉన్నాం. క్రీస్తు సంఘంలో కూడా ఇలాంటి వారు లేరా? మీరు ఒకసారి మీ సంఘంలో గమనించండి, ఎంతమంది అవినీతి పరులు ఉన్నారు, ఎంతమంది అపవిత్రులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా దేవుడు దీర్ఘశాంతంతో సహిస్తూ ఉన్నాడు. వాళ్ళు కూడా మారాలి, ఎవరు నశించిపోతే దేవుడికి ఇష్టం లేదు. కాబట్టి సంఘంలోని వారందరూ ఎత్తబడేదానికి సిద్ధపడాలి. నామినల్ క్రిస్టియన్సే కాదు, మనం పోయి అన్యుల్ని కూడా దేవుని దగ్గర తీసుకురావాలి. అది దేవుడి కోరిక. మనము బంగారు వెండి ఘటాలుగా మారిపోతే అప్పుడు మనల్ని వాడుకుంటాడు. ప్రపంచంలో మొత్తం అందరు కూడా తను సృష్టించిన తన బిడ్డలందరూ కూడా పరలోకానికి రావాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకనే మనము తొందరలో బంగారు వెండి ఘటాలుగా మారాలని ప్రభు నామంన కోరుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం.
దయామయుడా యేసు నాయన తండ్రి, మేము జీవితంలో చేస్తున్న తప్పులన్నీ గుర్తించి తండ్రి వాటిని వదిలేసి నీతిమంతులుగా తయారవ్వడానికి మీరు మా కోసం పెట్టిన రక్తం తండ్రి, దాంతో మమ్మల్ని మేము శుభ్రపరచుకొని మీరు ధరింపచేసే నీతి వస్త్రము ధరింపచేసుకునే దానికి అవకాశం ఇచ్చినందుకు మీకు వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తూ దానికి అర్హత సంపాదించుకునే దానికి తండ్రి వెండి బంగారు ఘటాలుగా ఉండడానికి పవిత్రులుగా మారి మేము మీ పనులకు వాడబడ్డానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.